ఈరోజు heart to help charitable trust ఆధ్వర్యంలో ఒక వైద్య విద్యార్థినికి ఆర్థిక సహాయం అందించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Anusha madam, thank you madam. ఆర్థిక సహాయాన్ని ఈ ఎంబీబీఎస్ స్టూడెంట్కి అందించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మేడం బర్త్డే సందర్భంగా సునీతకి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని చెక్కును సో మేడం గారి చేతుల మీదుగా అందించారు. క్రాంతి గారు, thank you sir. ఈ సమాజం నుంచి అన్నీ తీసుకొని ఈ స్థాయికి ఎదిగిన తర్వాత మనం కూడా కొంత ఒక సామాజిక బాధ్యతగా ఇతరులకి సహాయం చేయాలనే కాన్సెప్ట్ చాలా విలువైంది. అయితే మేడం గారు గత రెండు సంవత్సరాల నుంచి నాకు పరిచయం అయ్యి అప్పటి నుంచి రెండు సార్లు ఎంబీబీఎస్ స్టూడెంట్కి మేడం ఆల్రెడీ ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం అందించుకుంటూ వస్తున్నారు. అదే స్ఫూర్తితో ఇలాంటి పిల్లలకి హెల్ప్ చేయడం నిజంగా చాలా గర్వకారణం. ఇలాంటి ఆణిముత్యాలు అమ్మాయి కూడా గవర్నమెంట్ రెసిడెన్షియల్లో చదివే ఎంబీబీఎస్ సీట్ కొట్టడం. సో వాళ్ళ ఫాదర్ సింగరేణి కాలనీలో ఉంటూ ఆటో నడుపుతారు. వాళ్ళ మదరు హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు ఉన్నారు. సో అమ్మాయి చదివించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ చదివిస్తున్నారు. అదే ఉద్దేశంతో ఆ మేడం గారికి తెలియజేయడంతో మేడం స్పందించి ఈరోజు మేడం బర్త్డే యొక్క సందర్భంగా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. సో జన్మదిన శుభాకాంక్షలు మేడం. మీ పుట్టినరోజు ఎవరో ఒకరికి హెల్ప్ అవుతూనే వస్తుంది ప్రతి సంవత్సరం. ఇది కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ ఇలాంటి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలి, ఇలాంటి పిల్లలకి ఎంతోమంది హెల్ప్ చేయాలని కోరుకుంటూ సపోర్ట్గా క్రాంతి సార్ కూడా నిలబడ్డారు. సో thank you sir, ధన్యవాదాలు. Thank you so much madam.
డెఫినెట్గా హెల్ప్ చేస్తాను.